జూలై 4వ తేదీ 2025వ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి మార్కెట్లో ప్రతి మండీలో ఎలా జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు చూసుకుంటే దిగుమతి తగ్గింది. టాప్ రేట్ చూసుకుంటే 800 టాప్ రేటు. ఇక మిగతా మండీలు చూసుకుంటే 740, 730, 750 ఈ రేట్లు అయితే టాప్ రేట్లు పడ్డాయి. నిన్న కూడా 750 రూపాయలు టాప్ రేట్ పడింది. ఒక 50 రూపాయలు ఈరోజు టాప్ రేట్ పెరిగింది. అంటే ఒక ఐటమ్ మాత్రమే. రైతులు గమనించాలి, నిన్న 750 రూపాయలు ప్రతి మండీలో టాప్ రేట్ పడితే ఈరోజు 800 ఒక మండీలో మాత్రమే పడింది. అది కూడా ఒక ఐటమ్ మాత్రమే. ఒక 50 రూపాయలు టాప్ రేట్ మాత్రం పెరిగింది, ఒక ఐటమ్ మాత్రమే. యావరేజ్ మార్కెట్ అంతా నిన్న ధరలే వెళ్ళాయి, పెద్దగా మార్పు ఏం లేదు దీనిలో. క్లాస్ కాయలు ఉంటే 600 నుంచి 700 వరకు, 6 నుంచి 650 వరకు ఎక్కువ పోయినాయి. 650 నుంచి 700 వరకు అక్కడక్కడ పోయాయి. నెంబర్ 1 క్వాలిటీలు, ఫస్ట్ క్వాలిటీలు, అది కూడా చిన్న చిన్న ఐటాలు అంటే 700 నుంచి 750 వరకు, 710, 720, 730 అవి కూడా అక్కడక్కడ మాత్రమే. ఈ సెకండ్ క్వాలిటీలు అన్నీ మీడియాలు, సెకండ్ క్వాలిటీలు అన్నీ 500 నుంచి 550, 600 లోపల. అలాగే ఈ మిక్సింగ్ కాయలన్నీ 300 నుంచి 350, 400, 450, 500 లోపల అయితే పలికాయి. ఇంకా ఎక్కువ పొడికాయలు ఇవి ఏమైనా ఉంటే 50, 60, 70 ఈ రేట్లు అయితే పలికాయి. అంతేగాని ఈరోజు స్పీడ్ లేదు. కానీ అంటే 700 నుంచి 750 వరకు అక్కడక్కడ పోయాయి అంతేగాని పెద్దగా స్పీడ్ ఏం లేదు మార్కెట్. నిన్న ధరలే వెళ్ళాయి. దిగుమతి తగ్గింది కాబట్టి ఈరోజు 710, 720, 730 అక్కడక్కడ వెళ్ళాయి. నిన్నైతే 750 టాప్ రేటు, నిన్న కూడా 710, 720 పోయాయి. కానీ నిన్న తక్కువ, ఈరోజు కొంచెం ఆడ చిన్న చిన్న ఐటెంలు మాత్రం పోయాయి. ఇంచుమించుగా ధరలు అయితే నిన్నలాగే ఉన్నాయి అంగళ్ళలో, పెద్దగా మార్పు ఏం లేదు.